కేంద్ర ప్రభుత్వం నుంచి లేఖ వచ్చింది. కేంద్ర ప్రభుత్వం అంటే సెకి, సెకి నుంచి లేఖ వచ్చింది, Solar Energy Corporation of India కేంద్ర ప్రభుత్వం నుంచి. సెప్టెంబర్ పదహైదో తారీఖున ఈ లేఖ వాళ్ళు ఒక తీయటి కబురు మాదిరి లేఖ పంపించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆ లేఖ సారాంశం చూస్తే, సెప్టెంబర్ పదహైదున వాళ్ళు రాసిన లేఖ ప్రభుత్వం చూస్తే సారాంశం చూస్తే, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకవైపున పొగుడుతూ, రాష్ట్రం చేస్తా ఉన్న మంచిని ఒకవైపున అభినందిస్తూ, the innovative model promoted by government of A P to utilize renewable energy with a view to achieve sustainable agricultural growth while lowering cost of cultivation by providing daytime power supply to farmers at competitive prices is noteworthy. This indeed will go a long way in uplifting the living standards of the farmers without increasing the financial burden on state discoms. We have taken a note of the recent tenders floated by Government of A P for six thousand four hundred megawatt of solar power with a green shoe option of fifty percent. As per the available inform, as per the available information in public domain, few of the bidders have offered a tariff of two point four nine per kilowatt hour in the tender of G O A P. అంటే మనకు లోవెస్ట్ ఆఫర్ ఏదైతే మనకు వచ్చిందో ఆ లోవెస్ట్ ఆఫర్ మేము గమనించినాము. మీ డిస్కవర్డ్ లోవెస్ట్ ఆఫర్ ఏదైతే మీకు వచ్చిందో అది మేము గమనించినాము. మీరు రైతుల పట్ల చూపుతా ఉన్న శ్రద్ధకు మేము అభినందిస్తూ ఉన్నాము. అట్ the same time ఒక సస్టైనబుల్ మోడల్ తీసుకొని వచ్చి డిస్కాముల మీద కూడా భారం తగ్గిస్తూ, మరోవైపున రైతులకు ఉచితంగా తొమ్మిది గంటల పాటు కరెంట్ ఇచ్చే ఒక గొప్ప కార్యక్రమానికి ఫార్మర్స్ జీవితాలను అప్లిఫ్ట్ చేసే మీ ఉద్దేశం అభినందిస్తూ, మేము we wish to submit the following proposition for your acceptance అని సెకీ దగ్గర నుంచి లేఖ.